మొన్న ప్రతిపక్ష పాత్ర గురించి కూడా ఒక మాట చెప్పాలి. గతంలో ఈ రాష్ట్రంలో జరగనటువంటి అభివృద్ధి, గతంలో ఈ రాష్ట్రంలో చేయనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇంత పెద్ద ఎత్తున జరుగుతూ కోట్లాది రూపాయలు పేద వర్గాల ప్రజలకి, మధ్యతరగతి రైతాంగానికి ఇవాళ ప్రభుత్వం సహకరిస్తూ చేస్తూ పోతుంటే, కానీ ఉనికి కోల్పోయినటువంటి, అసలు తమ స్థానమే తమకు తెలియలేనటువంటి స్థితిలో ఉన్న ఈ రాష్ట్రంలో కనీసం తమ పేరైనా అప్పుడప్పుడు గుర్తు చేసుకోవాలని చెప్పి ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ, నేను మళ్ళీ పేరు చెప్పి వాళ్ళని గుర్తు చేయాల్సిన పరిస్థితిని ఉండకూడదని ఆ పేరు చెప్పదలుచుకోవాలి. ఇటువంటి ప్రతిపక్ష పార్టీ యొక్క పాత్ర ఏంటి? ప్రభుత్వానికి సహకారం అందించదు, ఎక్కడైనా తప్పు చేస్తే మంచి చేయండి అని సలహా ఇవ్వదు. ఉన్న పది మంది శాసనసభకు రారు. మరి వాళ్ళు ఎందుకు శాసనసభ్యులుగా ఉన్నారో, ఎందుకు ప్రతిపక్ష పాత్ర మాకు ఇవ్వాలని కోరుతున్నారో వాళ్ళకే తెలియడం లేదు. కాబట్టి ఇవాళ నేను మీ అందరికీ మనవి చేసేది, మీ ద్వారా రాష్ట్ర ప్రజానికి కూడా తెలియజేసేది, ఈరోజు ఈ రాష్ట్రంలో ఇన్ని విధాలుగా అభివృద్ధి జరుగుతూ ఉంటే ప్రతిపక్ష పార్టీ ఉనికి కోల్పోయిన పార్టీ, ఎక్కడ కూడా ఒక పరిశ్రమను స్థాపించలేనటువంటి పార్టీ ఐదు సంవత్సరాల్లో తమ కళ్ళ ముందు చూడనటువంటి నవశకాన్ని ఈ యొక్క రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి సాహచర్యంలో జరుగుతూ ఉంటే చూసి ఓర్వలేక అనేక రకాల నిందలు ఈ ప్రభుత్వం మీద, ప్రభుత్వ నాయకత్వం మీద వేయడం చాలా బాధాకరం, దురదృష్టం.